హాయ్ అండి. ఈరోజైతే నేను చేసే వీడియో చాలా ఎమోషనల్గా ఉండి అది కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా పెయిన్ అనమాట ఇది నాకు. నా స్కూల్లో కిడ్స్ ఎవరైతే మానేసి వెళ్ళిపోతూ ఉంటారో, ఒక 2 ఇయర్స్ బాండింగ్ ఉండి మా మధ్య, వాళ్ళు కనుక మానేస్తే ఇంకా నా పరిస్థితి ఇంతే, ఇంకా ఇలా ఏడుస్తాను ఒక రోజు 2 రోజులు అయితే ష్యూర్గా, తర్వాత మళ్ళీ సెట్ అవుతాను తప్ప. అమ్మ వాళ్ళేమో తిడుతూ ఉంటారు, అసలు నీ స్కూల్ ఏంది, నీ గోల ఏంది, ఆ పిల్లలు మానేస్తే నీ ఏడుపు ఏంటి, అసలు స్కూలు వద్దు ఏమీ వద్దు, అసలు తీసేసే, ఆ పిల్లలు మానినప్పుడల్లా ఏడుస్తూ ఉంటే మేము ఎక్కడ చూడమే తల్లి, ఇంకా నీకు రూపాయి లాభం సంగతి దేవుడెరుగు, ఇష్టం అని పెట్టుకున్నావు, పైపెచ్చి ఏడుస్తూ కూర్చుంటావు ఏ ఒక్కరు మానినా కానీ అంటూ వాళ్ళైతే ఎనహమాలు అంటుతూ ఉంటారు. బట్ నాకు పసిపిల్లల్ని తాకిన ప్రేమ అనేది అంత ఈజీగా పోదండి. నాకు ఇంట్లో బిడ్డ దూరం అయితే ఎలా ఉంటుందో, నాకు స్కూల్లో నేను ఒక 1 or 2 years పెంచిన పిల్లలు కూడా వెళ్ళిపోతే అంతే సఫర్ అవుతాను. ఈవెన్ ఒక వాళ్ళు అయితే 1 or 2 months, 6 months, 1 year below వరకు ఉంటే అంత పెద్ద పట్టించుకోను. బట్ చిన్న పిల్లల్ని చూస్తే మాత్రం ఇంకా ఎక్కువ బాధపడతానమాట. 3-4 ఇయర్స్ వచ్చిన పిల్లలు నా దగ్గర ఉన్న దారి వేరు, 1 ఇయర్ 2 ఇయర్స్ పిల్లల నుంచి 4 ఇయర్స్ వరకు ఉండే పిల్లలతో ఎక్కువ బాండింగ్లో ఉంటాను నేను. ఎక్కువ నాతో కనెక్ట్ అయి తిరుగుతూ ఉంటారు, వాళ్ళు ఎత్తుకుని పెట్టడం చేయటం ఇలా చేస్తాను కాబట్టి వాళ్ళని చాలా బాధ అనిపిస్తుంది అనమాట. వాళ్ళు అట్ the same time వాళ్ళు పెద్ద స్కూల్స్కి వెళ్ళాలి, చదువుకోవాలి నాకు తెలుసు. బట్ అయినా కానీ నేనైతే కొంచెం ఖచ్చితంగా బాధపడతాను. ఇది 9 ఇయర్స్ నుంచి ఈ ప్రాసెస్ నాకు తెలియకుండా ఉండేదే. తిడుతుంటారు అమ్మ వాళ్ళు, బిజినెస్ బిజినెస్లా చేయాలి కానీ ఇట్లా ఏంటి అంటారు. బట్ నా యాటిట్యూడ్ ఇంతే ఇంకా. సో అప్పుడు వెళ్ళిపోయిన బాబు అయితే వాళ్ళ మదర్ ఫాదర్ కూడా సాఫ్ట్వేర్స్ అనమాట హైదరాబాద్లో. జస్ట్ కోవిడ్ టైంలో వర్క్ ఫ్రమ్ హోమ్ అని వచ్చి చిన్న బాబుని నా దగ్గర అప్పచెప్పారు. సో ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి నా దగ్గరే పెరిగాడు. ఇప్పుడు 3.5లోకి వచ్చాడు. సో వాళ్ళు మళ్ళీ బెంగళూరు రిటర్న్ వెళ్ళిపోతున్నారు సడన్గా. నెక్స్ట్ మంత్ ఎప్పుడో అనుకున్నాము, బట్ అనుకోకుండా ఇప్పుడే వెళ్ళిపోతున్నారు. ఈరోజు వచ్చి పిల్లలకి చాక్లెట్స్ అవి డిస్ట్రిబ్యూట్ చేసుకుని నేను మంచిగా చూసుకున్నానని నాకు కూడా thanks చెప్పి వాళ్ళైతే మూవ్ అవుతూ అవుతూ, మేడం మీకు కావాల్సిన టాయ్స్ కానీ అవన్నీ మనకు తెలిసిన వాళ్ళ షాప్ ఉంది, మీరు అక్కడే తీసుకోండి అట్లా ఇట్లా అంటూ వాళ్ళు నాకు ఫర్దర్గా ఏదో నాకు సజెషన్ ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని నేను ఉపయోగించుకుంటానా లేదా అనేది నా మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది. కానీ వాళ్ళు చూపించే అభిమానం ఉంది చూసారా, ఎన్ని కోట్లు గుమ్మరిస్తే మాత్రం అలా అభిమానం చూపించమంటే చూపిస్తారండి వాళ్ళకి వాళ్ళకి అనిపిస్తే తప్ప. అది నిజంగా నాకు భగవంతుడి దయ అనుకుంటున్నాను, నా అదృష్టం అనుకుంటున్నాను. బట్ ఈ బాధపడతాం అనేది అయితే నా యాటిట్యూడ్ మారదు. 9 ఇయర్స్లో మారద్దు, ఇప్పుడు ఇంకేం మారుతుంది అనిపిస్తుంది నాకైతే. ఎనీవే మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను, సో అందువల్ల నేను ఇది కూడా వీడియో షేర్ చేసుకున్నాను. Thank you అండి.